ప్రజాపాలన సంక్షేమ పథకాలకు మద్దతిస్తే స్వాగతిస్తాం. పార్టీ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే సహించేది లేదు. 10 ఏళ్లు కష్టపడ్డ పార్టీ జెండా మోసిన వారికి టికెట్లు అన్నారు మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి. Jagityal పట్టణంలోని ఎల్ఎల్ గార్డెన్ లో కాంగ్రెస్ పార్టీ అభిమానులు మిత్రుల కలయిక సమావేశం అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడారు. రాజ్యాంగ నిబంధనలు, నైతిక విలువల గురించి ఏ పార్టీలో ఉన్నదో తెలియని వ్యక్తి మాట్లాడడం ఆశ్చర్యంగా ఉందని ఆయన అన్నారు. అభివృద్ధి కోసం పెద్దలను కలవడం ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కు అని, ప్రభుత్వ కార్యక్రమాలు మద్దతు ఇవ్వడంపై స్వాగతిస్తున్నామని, మంచి పనులు చేసినప్పుడు ప్రతిపక్షాలు స్వాగతించడం పరిపాటని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గత సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గృహ విద్యుత్తు, 500కే సిలిండర్ పథకాలు, సన్నబియ్యం వంటి పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. 2014 సంవత్సరంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ను తాను Jagtial ఎమ్మెల్యేగా బోర్నపల్లి వంతెన కోసం విజ్ఞప్తి చేయగా సానుకూలంగా స్పందించి నిధులు మంజూరు చేసినట్లు ఆయన గుర్తు చేశారు. అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిని కలవడం, ప్రభుత్వంతో కలిసి పనిచేయడాన్ని ఎవరు విభేదించడం లేదు. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో నీ జోక్యం ఏమిటి అని ఎమ్మెల్యేను సూటిగా ఆయన నిలదీశారు. ఉమ్మడి కరీంనగర్లో 14 పంచాయతీ సమితి అధ్యక్షుల్లో 13 మంది కాంగ్రెస్ లో కలిస్తే నేను మాత్రమే అప్పుడు కలవలేదని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పలువురు మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ముఖ్యంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చేసే కార్యకర్తలు కూడా కలవడానికి అవకాశం ఉంటుంది అందరికీ కొత్త వాళ్ళకని చెప్పిన భావంతోనే ఇక్కడ రావడం జరిగింది. నిన్నటి రోజు Jagtial శాసనసభ్యులు వారితో సమావేశం వినియోగం చేసుకున్నట్టున్నారు. ఆ సందర్భం ఏదైతుందో పత్రికాముఖంగా మాట్లాడుతూ రాజ్యాంగ నిబంధనలు, నైతిక విలువల గురించి మాట్లాడటం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అంటున్నాను. అది మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అంటే వాస్తవంగా ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉన్నాడో కూడా అది తెలియదు. First one must know where is ఆయన కాంగ్రెస్ పార్టీ. ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అనేది తనకు తెలియాలి ముందుగా. ఆయన ఏ పార్టీలో తెలియని ఎదుగుతున్నదో ఆయన నైతిక విలువలు, రాజకీయ నిబంధనల గురించి మాట్లాడడం చూస్తుంటే నాకైతే ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పంటున్నా. మీకు తెలియదు కాదు, ఈ మధ్య పార్టీ ఫిరాయింపు చట్టానికి అనుగుణంగా ఆయన బీఆర్ఎస్ పార్టీకి ఎంపికై కాంగ్రెస్ పార్టీకి ఫిరాయించినట్టు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు స్పీకర్ గారు చేసిన ఆరోపణ సందర్భంగా వారు కేవలం అభివృద్ధి పరంగానే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది, అంతేకాని ఏదైతుందో ఆయన పార్టీ ఫిర్యాదుకు పాల్పడలేదు. Still is continuing in BRS party అనే విధంగా అఫిడవిట్ మీన్స్ ప్రమాణ పత్రం, అఫిడవిట్ మీన్స్ ప్రమాణ పత్రం ఇవ్వడం జరిగిందని చెప్పండి. సరే, సంతోషం, we welcome it. వీళ్ళ అభివృద్ధికి సంబంధించి వీళ్ళ ప్రభుత్వ అధినేతలను కలవటం అనేది ఇది ప్రజాస్వామ్యానికి ఇచ్చిన హక్కు అని చెప్పి అంటున్నాను. అభివృద్ధి నిమిత్తం ఏదైతుందో ప్రభుత్వ పెద్దలను కలవటం అనేది, ప్రభుత్వ అధినేతలను కలవటం అనేది ప్రజాస్వామ్యానికి ఇచ్చిన హక్కు. ఇది పౌర హక్కు, civil right, nobody can dispute it. ముఖ్యమంత్రి గారిని అభివృద్ధి నిమిత్తం కలవటము, ఒక ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను సమర్థించటం, we welcome it. పలు సందర్భాలలో వివిధ ప్రభుత్వాలు చేపడుతున్నటువంటి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను ప్రతిపక్షాలు ఏదైతుందో సమర్థించడం ఆనవాయితీ. అది it's not new thing. ఏదైనా ప్రభుత్వం మంచి పని చేస్తుంటే ప్రతిపక్షం ఎంత మాత్రాన్ని ఏదైతుందో దాన్ని విభేదించడం, వ్యతిరేకించడం అనేది కాదు. మంచి పనులు చేస్తుందో ప్రభుత్వం ఏదైతుందో ఎవరైనా దాన్ని ఆహ్వానించాల్సిందే. మరి మీరు కూడా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను సమర్థించడం మేము ఆహ్వానిస్తున్నామని చెప్పి అంటున్నాను. మరి నేను కూడా చెప్తున్నాను, 2014లో ఎమ్మెల్యే గెలిచిందే, అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కరీంనగర్ గారు పర్యటన చేసిన సందర్భంగా నేను Jagtial నియోజకవర్గం బాధ్యత గల శాసనసభ్యుడిగా ఏదైతుందో రాయికల్ మండలం బోర్నపల్లి గోదావరి నదిపై వంతెన నిర్మాణం చేస్తే అప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరి అనుసంధానం ఏర్పడుతుంది. రాయికల్ ప్రాంతం Jagtial ప్రాంతానికి ఏదైతుందో అభివృద్ధి కలుగుతుంది అనే భావనతో నేను కేసీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేశాను. ఆయన పాజిటివ్ రెస్పాండ్ అయ్యాడు. నా విజ్ఞప్తి it's my privilege, నా బాధ్యత. ఒక ప్రభుత్వ అధినేత ఏదైతుందో దాన్ని మంజూరు చేయడం కూడా నా బాధ్యత, దాన్ని మంజూరు చేయడం కూడా నా బాధ్యత.
అభివృద్ధికి రాజకీయాలకు ముడిపెట్టడంలో సమంజసం కాదు, ఎవరు కూడా దాన్ని కోరుకోరు. మరి ఎమ్మెల్యే గారు ఏదైతుందో మీరు అభివృద్ధి నిమిత్తం ముఖ్యమంత్రి గారిని కలవడం ఎవరు కూడా విభేదిస్తలేరు. ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను సమర్థించడానికి ఎవరు విభేదిస్తలేరు. The basic issue is a నువ్వు కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో నీ జోక్యం ఏంటి అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో నీ జోక్యం ఏంటి అడుగుతున్నాను. నువ్వు ఆయన ఏదో అభివృద్ధి కోసం పాటుపడుతుంటే నేను ఈ అభివృద్ధిని బాగా తెత్తలేరు అని నేను నేర్చుకోవాలి అనేది అభివృద్ధి అంటే ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిపాదిస్తే మా ప్రతిపాదనలకు గౌరవం ఇయ్యరు, నీ ప్రతిపాదనలు గౌరవిస్తారా? 24 మొదటి 3 మాసాలు పార్లమెంట్ ఎన్నికల ముందు within 3 months I got sanction 30 crores, 30 crores, 10 కోట్ల ఎన్ఆర్ఈజీఎస్, 10 కోట్ల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్, 10 కోట్ల అమ్మ ఆదర్శ పాఠశాల. ఏమంటే దొరగారు అడుగు పెట్టిండో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కళ్ళ కట్టడ్డం పెట్టట్టు మా హక్కులన్నీ కాజేసే విధంగా సమర్థించరా నాయన. కానీ మా హక్కులు పెట్టు నువ్వెందుకు కాజేసే ప్రయత్నం చేస్తావు? ఇవన్నీ అడిగే మా హక్కుల మీద మాట్లాడుతున్నాం, మా హక్కుల మీద మాట్లాడుతున్నాం. ఇలా అభివృద్ధి Jagityal లో ఏమి అభివృద్ధి చేసిన కళ్ళ కనబడుతుంది అంటున్నాను, కళ్ళ కనబడుతుంది అంటున్నాను. నాకు ఆశ్చర్యమైన ఫోటో చూసిందండి. ఇప్పుడు సాధారణ ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ నిబంధనలు కట్టుబడాలి. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందరికీ ఆదర్శమే. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకందరికీ ఆదర్శం. ఏ రాజకీయ పార్టీ చెప్పినా, ఇలా కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఎవరేం చెప్పినా ఏం చెప్తున్నాం? జై బాపు జై భీమ్, జై బాపు జై భీమ్, జై సంవిధాన్, రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ పరిరక్షణ. ఇది కాంగ్రెస్ పార్టీ నినాదం, రాహుల్ గాంధీ గారి నినాదం, మల్లికార్జున ఖర్గే గారి నినాదం.
సో ఈయన ప్రెస్ మీట్ అనుకోమని చూసిందే. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు ఫ్లెక్స్ ఇది రైట్ సైడ్ ఉంది. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు ఫ్లెక్సీ కనబడుతుందా? కనీసం ఆయనకైనా గౌరవం ఇవ్వాలి కదనే. ఏ రాజ్యాంగ నిర్మాత మన అందరం కూడా ఏదైతుందో ఆ రాజ్యాంగాన్ని మన ఆదర్శం తీసుకొని ముందుకు పోతున్నాం. నువ్వు పైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి బొమ్మ పెట్టు తప్పులేదు దాంట్లో, ఓ మంత్రి గారి బొమ్మ పెట్టు తప్పులేదు. ఇలా ఇందిరా గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహానేత, ఆమె బొమ్మ పెట్టి తప్పులేదు దాంట్లో. మరి మల్లికార్జున ఖర్గే గారు, మహేష్ గౌడ్ గారు, రాహుల్ గాంధీ గారు పెద్ద కాంగ్రెస్ నాయకులు కదనే. దయచేసి మరి మిమ్మల్ని గారు చూడండి అన్న, పైన చూడండి. రేవంత్ రెడ్డి గారు ఈ chief minister of all, ఈ చీఫ్ మినిస్టర్, మంత్రులు వాళ్ళు ప్రభుత్వ అధినేతలు. మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ అధినేత, మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ అధినేత, మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ అధినేత, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధినేత. నువ్వు ఏ సందేశం ఇవ్వదలుచుకున్నావు? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని నిలువెత్తు ఫ్లెక్సీ ముందు పెట్టుకుని ఇదా నీ నైతిక విలువ, నీ రాజ్యాంగ నిబద్ధత? నైతిక విలువలు రాజ్యాంగ నిబంధనల గురించి నువ్వు మాట్లాడితే ఎట్లనే అంటున్నా. ఇంకో చిత్రం నేనైతే నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఇది ఫార్వర్డ్ వస్తున్నారా? ఇది ఎక్కడికి వెళ్ళొచ్చున్నారు తెలియదు. ఇదే ఫార్వర్డ్ వస్తున్నారా? టికెట్ కావాల్సిన ఆశాభావం ఏదైతే ఉందో ఇది నుంచి ఇవ్వండి అని చెప్పారు. మా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయితే మాకు ఇవ్వలేదు, మా మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ నోటీసులో లేదు, నేను ఎక్కడ కూడా ఉన్నట్టయితే కనబడుతుందా? ఫామ్లు పంచుతున్నావు.
దరఖాస్తు చేసుకుంది. ఇదే అయితే వాళ్ళు ఇదేంటి? ఏ కాంగ్రెస్ పార్టీ అంటే ఏమనుకుంటున్నారు మీరు? 50 రోడ్డు విస్తరణ 100 ఫీట్లు ఒక అంశం, అది విస్తరణ అయితే మళ్ళీ ఎమ్మెల్యే చేస్తలేకుండా చేయ నేను ఎవరు చేయమనేది? అరే 50 విస్తరణ అంటే నేను చేస్తాను పోటీ చేస్తాను లేకుండా చేయాలి. నాకు ఇది ఆశ్చర్యం కలుగుతుంది. 10 ఏళ్ళు గడిచింది, నేను చేస్తాను చేస్తా అంటే నాకు మళ్ళా నేను ముందైతే ఆ అనుమతులు భిన్నంగా నిర్మాణాలు చేపట్టబడి తొలగించు. ఏంటి ఆ డెవలప్మెంట్? అదేంటో డెవలప్మెంట్ నాకు ఇలాగా నేను ఇవాళ కొత్త ప్రజా జీవితంలోకి వచ్చినట్టు కనబడుతుంది. గౌరవిద్దాం, మాకెంతుందో మీలాంటి గౌరవిస్తే ఇంకా సంతోషపడతాం, మీలాంటి గౌరవిస్తే ఇంకా సంతోషపడతాం. కానీ దాన్ని ఏదైతుందో మా అంతర్గత విషయాలను జోక్యం చేసుకుంటే మాత్రం దాన్ని సహించమని చెప్పి అంటున్నాను.